కొనసాగిద్దాం మహాత్మా జాతి ఆశయాల్ని కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జోహార్ మహాత్మా గాంధీ గారికి, జోహార్ మహాత్మా గాంధీ గారికి, జోహార్ మహాత్మా గాంధీ గారికి. నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జోహార్ మహాత్మా గాంధీ గారికి, జోహార్ మహాత్మా గాంధీ గారికి.
ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి. ఈరోజు మహాత్మా గాంధీ గారు భారతదేశం ఐక్యత కోసం, సమిష్టి భారత స్వతంత్రం కోసం పోరాడినటువంటి మహనీయులు, పెద్దలు, పూజ్యులు. ఈరోజు యావత్ ప్రపంచ దేశాలంతా కూడా ఈరోజు మహాత్మా అని చెప్పి ఒకే ఒక బిరుదు ఉందంటే కేవలం మహాత్మా గాంధీ గారికి. ఏదైతే ఈనాడు బీజేపీ ప్రభుత్వం ఉందో, ఆనాడు ఆర్ఎస్ఎస్ మతతత్వ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మహాత్మా గాంధీ గారిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. ఆ రోజు మహాత్మా గాంధీ గారిని గాడ్సే ఒక తీవ్రవాది కాల్చి చంపడం జరిగింది. ఈరోజు బీజేపీ వాళ్ళు అడుగుతున్నాం, అయ్యా ఈరోజు స్వచ్ఛ భారత్లో మహాత్మా గాంధీ గారి ఫోటోను పెట్టారు, ఈరోజు ఏ రకంగా మీరు మహాత్మా గాంధీని కొలుస్తున్నారని చెప్పేసి అడుగుతున్నాం. ప్రతి ఒక్కటి కూడా మహాత్మా గాంధీ గారిని హత్య అనంతరం గాడ్సే ఉన్నాడు, సావర్కర్ గారి సిద్ధాంతాలతో మహాత్మా గాంధీ గారిని అంతమొందించడం జరిగింది. భారత ఐక్యత కోసం మహాత్మా గాంధీ గారు ఎంతో కృషిపడి ఉప్పు సత్యాగ్రహం, అదేవిధంగా పలు ఉద్యమాల ద్వారా ఈ దేశాన్ని మొత్తం ఐక్యంగా ఒక తాటిపై నడిపినటువంటి మహాత్ములు ఈరోజు మన దగ్గర లేరు. డెబ్బై ఏడు సంవత్సరాలు గడుస్తున్నా కూడా కాంగ్రెస్ పార్టీ ఈ రోజు వరకు కూడా మహాత్మా గాంధీ సిద్ధాంతాలతో ముందుకెళ్తున్నాం. ఏదైతే ఆర్ఎస్ఎస్ సావర్కర్ సిద్ధాంతాలతో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు తల వంచుకొని మహాత్మా గాంధీ గారి పాదాల చెంతన క్షమాభిక్ష కోరుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. జోహార్ మహాత్మా గాంధీ గారు, జోహార్ మహాత్మా గాంధీ గారు, అమర్ హై మహాత్మా గాంధీ గారు, అమర్ హై మహాత్మా గాంధీ గారు.
ఈ రోజున మహాత్మా గాంధీ డెబ్భై ఏడవ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు యావత్ భారతదేశం అంతా కూడా దిగ్భ్రాంతికి గురైనటువంటి ఈరోజు. ఎందుకంటే ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ. అటువంటి మహాత్మా గాంధీ గారిని ఆర్ఎస్ఎస్ తీవ్రవాది అయినటువంటి గాడ్సే నిర్దాక్షిణ్యంగా ఢిల్లీలో చంపితే, ఈ రోజున ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా, ఈ ఆర్ఎస్ఎస్ తీవ్రవాదులు గాడ్సే గుడి కట్టి ఈరోజు గాడ్సే గొప్పవాడని గొప్పలు చెప్తా ఉన్నారు. అయ్యా, ఈ దేశాన్ని స్వతంత్రంలో మీ పాత్ర లేదు, సున్నా. ఈ దేశాన్ని స్వతంత్రం తెచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్లు అందరినీ మీరు తూలనాడుతూ ఉన్నారు. ఈ భారతదేశానికి భారత రాజ్యాంగాన్ని రచించి ఈ దేశం యొక్క ప్రజల యొక్క ఔన్నత్యాన్ని బాగుండాలన్నటువంటి కోరుకున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పార్లమెంటులో తూలనాడుతూ ఉన్నారు. అంటే ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి నాయకులను చంపుతారు. ఈ దేశం కోసం రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ని ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారు. ప్రజలంటే మీకు భయం లేదు. ప్రజలు ఓట్లు కొల్లగొడతారు తప్ప గెలిచిన తర్వాత గద్దెనెక్కి ఏదైతే భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ రచించినాడో అటువంటి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి గద్దెనెక్కి తర్వాత ఇష్టం వచ్చినట్లు బాబాసాహెబ్ అంబేద్కర్ని మాట్లాడుతూ ఉన్నారు. గాంధీని నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపారు. అతనికి ఈరోజు గుడి కట్టి మీరు పూజిస్తున్నారు. అంటే మీ మోటు ఏమిటో ఈ దేశ ప్రజలకు అర్థమవుతా ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మీకు తగిన గుణపాఠం ఈ దేశ ప్రజలంతా చెప్తారని కాంగ్రెస్ పార్టీ వాదులుగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇకనైనా మీరు మారండి, మారి మహాత్మా గాంధీ గారి యొక్క ఆశయాలను కొనసాగించే ప్రయత్నం చేయండి అని కాంగ్రెస్ పార్టీ వాదులుగా మేము కోరుతా ఉన్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై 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 కాంగ్రెస్.